9 బిగ్ బాస్ తెలుగులో ఫస్ట్ కంటెస్టెంట్గా సో రమ్య గారు వస్తున్నారనమాట. ఈమె ఒక మూవీతోనే సో చాలా మూవీ ఆఫర్స్ కూడా అందుకుందనమాట. ఇప్పుడైతే బాగా టాక్ వచ్చేది అండ్ న్యూస్ ఛానల్ ఎక్కడైనా చూసినా, ఎక్కడ చూసినా మీమ్స్లలో కూడా బిగ్ బాస్ 9కి కంపల్సరీ రమ్య గారు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ట్రెండ్ ట్రోల్ అయ్యారు. మొన్న వచ్చిన సినిమాకి కూడా సో బాగా ట్రోల్స్ ఒకటి నడిచినాయి కదా. సో బాయ్కట్ మూవీ చేయాలి, ఆమె ఉంది కాబట్టి అది ఇదని ఇంకా ఎక్కువ మంది ఆమె గురించి తెలుసుకోవడానికి బాగా సెర్చ్ చేసారు. ఆమె ఒక పెద్ద సెలబ్రిటీ లాగానే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ అమ్మాయి అయితే ఇప్పుడు బిగ్ బాస్ 9లోకి అయితే రాబోతుంది కన్ఫామ్గా. అసలు మెయిన్ చెప్పాలంటే అలేఖ్య గారు రావాలి నాకు తెలిసి, ఎందుకంటే ఆమె మీద ఎక్కువ ట్రోల్స్ నడిచాయి. బట్ ఆమెను వదిలేసి ఈమెను తగులుకున్నారు. ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా పిల్ల అన్నట్టు మన వాళ్ళు ఈ అమ్మాయిని తగులుకున్నారు, అంతే తేడా, ఇక్కడ ఏం లేదు మ్యాటర్. ఇంకా బిగ్ బాస్ 9కి అయితే కంపల్సరీ ఈ రమ్య గారు అయితే వస్తున్నారు. ఇంకా చాలా మూవీ ఆఫర్స్ కూడా వచ్చినాయంట. సో 4 మూవీస్ ఏమో ఆఫర్ వచ్చాయంట మరి. అండ్ హీరోయిన్ అంటే హీరోయిన్ ఏం కాదు, ఒక సైడ్ క్యారెక్టర్, ఒక ఫ్రెండ్ రోల్ అన్నమాట. సో మంచి మూవీలో సో యాక్ట్ చేస్తుంది. ఆ మూవీలో ఏ క్యారెక్టర్ ఏంటి అసలు అనేది కూడా మనకి చూడాల్సింది. ఇంకోటి ఏంటంటే గౌతమ్ వచ్చినాడు ఆ మూవీ సమ్. సో ఇప్పుడైతే ఇంకొక 3 మూవీలు సో లైన్లో ఉన్నాయంట. బిగ్ బాస్ 9 కూడా రావడానికి సో 100కి 100% ఛాన్సెస్ ఉన్నాయి. కంపల్సరీ ఆమె వస్తుందంట. ఆమె కాకపోతే వాళ్ళ ముగ్గురు చెల్లెలు ఎవరికొకరు వస్తారు గ్యారంటీగా. ఎందుకంటే బాగా ట్రోల్స్, బాగా ట్రెండ్ అయిన న్యూస్ ఈ అలేఖ్య చిట్టిపిక్కల వాళ్ళది. మనం రమ్య గారు వస్తారా అలేఖ్య గారు వస్తారా అని మనం మామూలుగా పోల్ వేసుకున్నా సరే 100కి 90% మాత్రం రమ్య గారే వస్తారు. ఎందుకంటే అలేఖ్య మీద పెద్దగా ఏం లేవు, మూవీ వచ్చింది అండ్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్, సో అన్నీ ఆమెకే కలిసి వస్తున్నాయి అనుకుంటా అనమాట. చూద్దాం రమ్య గారు వస్తారా రా అనేది. అండ్ మూవీస్ గురించి ఉన్నాయి కాబట్టి ఆమెకి, సో చూద్దాం, వస్తే మంచిది. ఎందుకంటే అసలు రీల్స్లో ఎలా ఉంటుందని మ్యాటర్ కాదు కదా, బయట 24/7 లైవ్లో ఎలా ఉంటుందనేది మన మ్యాటర్ అక్కడ. సో చూద్దాం మరి రమ్య గారు వస్తారా ఏందనేది కూడా.